రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి పండుగ పండుగలలో ఇది ఒకటి హోలీ పండుగ. మరి ఈ యొక్క హోలీ పండుగకు సంబంధించి మేడం గారిని, కలెక్టర్ మేడం గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం, హోలీ పండుగ సంబరాలు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగుంది, చాలా సంతోషపడుతున్నాము మేము, మా ఫ్యామిలీ అంతా. ఎస్పీ సార్ వీళ్ళంతా వచ్చి ఉన్నారు, సబ్ కలెక్టర్, ఎస్పీస్. అండ్ అంటే వర్కింగ్ డేలో మేము ఎంత ఫార్మల్గా ఉంటాము, ఈరోజు పండుగ రోజు అంతా ఇన్ఫార్మల్గా ఉంది, అంతా సంతోషంగా ఉంది. అండ్ చాలా డిఫరెంట్గా ఫీల్ అవుతుంది. మేము తెలంగాణలో ఆల్మోస్ట్ గత సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఉన్నాము, కానీ అంత ఘనంగా ఎప్పుడు కూడా మేము ఈ సంబరాల్ని అటెండ్ చేయలే. సో నల్గొండ మా స్టాఫ్కి, నల్గొండ ప్రజలకి అందరికీ నేను thanks తెలియజేస్తాను.
మేడం, అక్కడ మీ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఆ యొక్క స్థానిక ప్రాంతంలో ఉన్నటువంటి హోలీ పండుగ, ఇక్కడ తెలంగాణలో జరుపుతున్న హోలీ పండుగ ఏమైనా తేడా కనిపిస్తుంది?
అంటే అక్కడ మేము మట్టి, పెంట గొప్పలు అన్నింటితో ఆడతాము. ఇక్కడ కొంచెం సాంప్రదాయాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం పార్లమెంటరీగా ఆడుతున్నాము. బట్ ఉన్నప్పటికీ కూడా Telangana is our new home and చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ అందరు కూడా ఇక్కడికి రావడం ఎంతో సంతోషంగా ఉంది. Thank you so much and happy.
S P గారు మన దగ్గర ఉన్నారు. సార్, హోలీ పండుగ సంబరాలు ఎలా ఉంది?
అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా సంబరాలు చాలా బాగా అవుతున్నాయి. అందరు కూడా జాగ్రత్తగా వాళ్ళ ఫ్యామిలీస్లో మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
కలెక్టర్ గారు, సిబ్బంది అందరూ, పోలీస్ సిబ్బంది అందరూ వచ్చారు. ఇక్కడ తెలంగాణలో ఈ యొక్క పండుగ యొక్క విశిష్టత ఏ విధంగా ఉంది, ఎట్లా బాగుంది?
అందరికి అంతా చాలా ప్రశాంతంగా జరుగుతున్నదండి. ఎక్కడ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ లేకపోతే డ్రగ్స్ తీసుకుని లాంటివి చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడ హోలీ పండుగ అంతా కూడా ప్రశాంతంగా, ప్రశాంతమైన వాతావరణంలో అతిపెద్ద పండుగ హోలీ పండుగ జరుగుతుందని చెప్పేసి ఎస్పీ గారు చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సైదులు, నల్గొండ.